హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే జమ్మలమడుగులో ఉన్నాను. ఎవరింటికి వచ్చానంటే మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చానంటే చూస్తున్నాను కదా, మా వదిన కూతురు, నేను, మా అమ్మాయి కలిసి బండిలో వెళ్తున్నాము. ఇక్కడ ఒక విశేషం ఉందన్నమాట. ఈ సమ్మర్లో మనము తేరు రథం అట్లా ఎక్కుతాం కదా, అలాగే ఈ ఊర్లో కూడా ఒక ఉరుసు జరుగుతుందంట. అది ముస్లిమ్స్ పండుగ అనమాట. చాలా బాగా జరుగుతుంది అనేసి మా వదిన గారు పిలిచారనమాట. ఇదే అనమాట. అదిగోండి మా వదిన గారు ముందర వెళ్తున్నారు. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్, మా అక్క, మా పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరం కలిసి ఈ ఉర్స్ కని వెళ్ళామన్నమాట. ఉర్స్ అనే వర్డ్ నేను ఫస్ట్ టైం వింటున్నాను అనమాట. ఇది ముస్లిమ్స్లో తిరునాళ్ళనమాట. మనం ఎగ్జాక్ట్గా మనం రథం ఎగ్గి ఎలా దేవుణ్ణి గుళ్ళో పూజలు చేస్తామో అలాగే సేమ్ ఇక్కడ దర్గా ఉంటుంది. దర్గాలో వాళ్ళు పూజలు చేస్తారనమాట. ఇక్కడ సేమ్ మన తిరునాళ్ళలో ఏమేమి దొరుకుతాయో అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. పిల్లలకు కావాల్సినవి, పెద్దలకు కావాల్సినవి అన్నీ ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్నారు కానీ Subscribe చేయట్లేదు. Please subscribe me and follow me, like, share and comment me. చూస్తున్నారు కదా ఇక్కడ అంతా అనమాట. అక్కడ ఒక ఎంట్రన్స్ బోర్డు డెకరేషన్ చేశారు. ప్లస్ అలాగే ఇక్కడ కూడా ఎంట్రన్స్ బోర్డు డెకరేషన్ చేశారు. కొంచెం దాదాపు ఒక 2 కిలోమీటర్స్ నడవాలన్నమాట. అది లోపలికి డెడ్ ఎండ్లో ఉంది. ఆ దర్గా కూడా చాలా బాగా డెకరేషన్ చేశారు. ఎంతమంది జనాలు అంటే అంతమంది జనాలు వచ్చారనమాట. అసలుకి అందరూ, ఆ ఊరి ప్రజలందరూ, ఆ చుట్టుపక్కల ఉండే ఊరి వాళ్ళు అందరూ కలిసి వచ్చారు. చాలా బాగా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు అనమాట ఈ ఉరుసు అనే తిరునాళ్ళు. ఇంకా ఎగ్జిబిషన్స్ అన్నీ పెట్టారు. చాలా బాగుంది అసలు, సందడి సందడిగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా ఎలా సందడి సందడిగా ఉందో అసలుకి. జనాలు ఏం కావాల్సినట్టు వాళ్ళు కొనుక్కుంటున్నారు, పిల్లలకి ఎవరికి ఏం కావాలంటే అవి కొనుక్కుంటున్నారు. అసలు ఇటు అటు దర్గాకు ముందుకు వెళ్ళేటప్పటికి కొన్ని దర్గాలు కూడా మనకు ఎదురవుతాయి అన్నమాట. అలాగే పిల్లలకి ఆడుకోవటానికి కూడా back side games, giant wheels ఇలాంటివన్నీ పెట్టారనమాట. చాలా బాగుంది. ఎంత హడావిడి చూస్తూ ఉంటే మన తిరునాళ్ళకే వచ్చాము అన్నంతగా అనిపించింది అనమాట. నేను ఫస్ట్ టైం దర్గాలో ఒక ఉత్సవం జరుగుతూ ఉంటే వచ్చానమాట. చాలా బాగుంది. ఇదే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. లోపలికి చూస్తున్నారు లైట్స్తో బాగా డెకరేషన్ చేశారు. ఇదే మెయిన్ ఎంట్రన్స్ దర్గాకి. చాలా బాగుంది దర్గా కూడా. వాళ్ళవన్నీ సింపుల్ సింపుల్గా ఉంటాయి కదా, చాలా బాగుంది దర్గాలో. మేము ఇలాగే వెళ్ళి దర్గాలో చక్కగా ఏదంటే ప్రార్థనకి ఇచ్చి ప్రేయర్ చేసుకుని వచ్చామన్నమాట. ఆ దర్గాలో ఉన్న గురువు గారికి కూడా చాలా డెకరేషన్ చేశారు. దర్గా అంతా లైట్లతో కల కల కలలాడిపోతా ఉంది. చాలా బాగుంది అన్నమాట. ఎందుకంటే మనం ఎలాగో వాళ్ళు కూడా అలాగే చేసుకుంటారు కదా. ఎంత బాగుంది అసలు దర్గా చూస్తున్నారు కదా ఎదురుగా అయితే అదే అన్నమాట మెయిన్ గురువు గారు. దర్గాలోని గురువు గారి యొక్క సమాధి అన్నమాట. పూలతో చాలా చక్కగా ఎంత బాగా అలంకరించారు, అంత బాగా అలంకరించారు. అలాగే ఇక్కడ వీళ్లకు మనము గుడిలో ఎలా పడుకొని నిద్ర చేస్తే మంచిది అనుకుంటారో వీళ్ళు కూడా ఇక్కడ పడుకుంటారంట. ఇట్లా జరిగినప్పుడు ఉరుసు అనే తిరునాళ్ళ జరిగినప్పుడు ఇక్కడ చాలా మంది పడుకుని నిద్ర చేసేసి పొద్దున చక్కెర ఏమైనా కావాల్సిన ఆయనకు సమర్పించేసేసి వెళ్తారంట. పిల్లలు లేని వాళ్ళు కూడా పిల్లలు పుట్టినాకైనా సరే ఇక్కడికి వచ్చి పిల్లలతో కలిసి పడుకొని వాళ్ళ మొక్కును తీర్చుకొని పోతారంట. చాలా బాగా అనిపించింది. ఎంత బాగా అనిపించిందో నాకు మరొకసారి మన యొక్క తిరునాళ్ళు గుర్తొచ్చింది. ఆవిడ చిన్నప్పుడు యొక్క తిరునాళ్ళు నేను ఎప్పుడు వెళ్ళలేదు కానీ ఇలాంటి తిరునాళ్ళకు ఫస్ట్ టైం అనమాట. చాలా బాగా అనిపించి చూస్తున్నా కదా ఎంతమంది ఇక్కడ పడుకున్నారో. అదొక నమ్మకం కదా మనకు కూడా, స్వామివారు పడుకొని వస్తే ఒక ధైర్యం వస్తుంది, ఒక ఏదో ఒక శక్తి మనలో ఉన్నట్లు అనిపిస్తుంది కదా, అదే అన్నమాట. అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసాము. అలాగే బ్యాక్ సైడ్కి వెళ్ళి పిల్లలకు కావాల్సినవి అన్ని ఆడిపించామన్నమాట. నేను కూడా ఎక్కాను. చాలా రోజులైందన్నమాట తిరునాళ్ళకి వెళ్ళి అట్లా ఎంజాయ్ చేయటము చాలా బాగా అనిపించింది. నేనైతే హార్స్ రైడింగ్ ఎక్కాను అనమాట. మనకు మామూలుగా అదేంటి ఇనుముతో చేసినట్టు మొత్తం ఇప్పుడు జైంట్ వీల్ ఎలాగో అలాగే హార్స్, అలాగే దాని వెనకాల రథం లాంటివి అలా ఉంటుంది కదా, అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. నేను ఇంతకుముందు కూడా ఎక్కాను కానీ బట్ చాలా రోజులు అయింది అనేసి ఎక్కాను అనమాట. ఇది బ్యాక్ సైడ్ అంతా ఇలా మొత్తం ఇట్లా పిల్లలకు కావాల్సినవి చూస్తున్నారు కదా, నేను ఎక్కాను హార్స్. మా పిల్లలు ఆ బ్యాక్ సైడ్ ఉయ్యాల్లో కూర్చున్నారు అనమాట. మా అబ్బాయి అయితే ఎందుకమ్మా నువ్వు ఎక్కావు దిగు పడిపోతావు అంటే, లేదు నేను ఎక్కుతా అంటే చాలా రోజులు అయ్యింది అనేసి కూడా అన్నాడు అనమాట. ఇంకా స్టార్ట్ అయ్యింది కానీ ఎక్కానేమో కానీ చాలా కొంచెం భయం వేసింది. కానీ బట్ మనకు కుతూహలం ఉంటుంది కదా, ఎక్కి సరదాగా ఉండాలనేసి గడిపేశాను. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని Subscribe చేయండి, Share చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో నేను మరీ ముందుకు వస్తానండి. ఓకేనండి, బాయ్.